హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. నేను మీ ముందుకి ఈ విధంగా రావడానికి గల కారణం ఏమిటంటే, కొన్ని కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను మీ ముందు నేను పంచుకుందామని ఈ విధంగా వచ్చేసాను. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. అలా చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ పైన క్లిక్ చేయండి. అలాగే పక్కనే వచ్చే బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇక్కడ ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏమిటంటే, ప్రస్తుత కాలంలో ఫోన్లను వాడకుండా ఉండే వాళ్ళు అసలు ఎవరూ ఉండరు. సో మరి ఫోన్ వాడేటప్పుడు మనకు అందులో సిమ్ నెంబర్ అనేది, సిమ్ కార్డ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ సిమ్కి ఒక నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరి ఆ నెంబర్ అని గురించి గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఆ నెంబర్కి ఎందుకు పదంకెలే ఉన్నాయి, మరి దాని వెనక ఉన్న రహస్యం ఏంటి అనేది మీకు నేను ఈరోజు వీడియోలో చెప్పబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే మన భారతదేశంలో మొబైల్ నెంబర్లు అందరి దగ్గర ఉండడం సాధారణమైన విషయం. ఇక్కడ అంకెల సంఖ్య అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మొబైల్ నెంబర్లో ఎవరి మొబైల్ నెంబర్ చూసినా పది అంకెలు మాత్రమే ఉంటాయి. ఇది పది అంకెలు మాత్రమే ఉండటం వెనుక రహస్యం ఏమిటంటే అనేది మీరు ఎప్పుడైనా అసలు ఆలోచించారా? దీన్ని ఎలా చేస్తారంటే, మన దేశ జనాభా పెరుగుదలను దృష్టిలో పెట్టుకొని భారత టెలికాం సంస్థ ఈ నిర్ణయాన్ని తీసుకుంది. ఒకవేళ భారత జనాభా వెయ్యి కోట్లకు చేరిన ఈ పది నెంబర్లు పనికొస్తాయి. ఇందుకు ఒక చిన్న ఉదాహరణ మీకు నేను చెప్తాను. మీ దగ్గర రెండు పుస్తకాలు, రెండు బ్యాగులు ఉన్నాయనుకుందాం. అందులో రెండు బ్లూ మరు మరి రెండు బుక్స్ రెడ్ కలర్ అనుకుందాం. ఇప్పుడు మీరు వాటిని ఎన్ని భాగాలుగా అమర్చవచ్చు అంటే రెండు బై రెండు అంటే నాలుగు రకాలుగా వాటిని మీరు అమర్చవచ్చు. అలాగే నాలుగు భాగాలుగా అమర్చే వీలు ఉంది కాబట్టి ఫోన్ నెంబర్లో పది అంకెలు పెట్టడం కూడా అలాంటిదే. పది అంకెలు ఉండడం వల్ల పది అంకెలతో వెయ్యి కోట్ల రకాల ఫోన్ నెంబర్లను మనం సృష్టించవచ్చు అన్నమాట. సో ఇదే దాని వెనక ఉన్న పెద్ద సీక్రెట్. నాకు తెలిసి ఈ చిన్న లాజిక్ అనేది మీకు తప్పకుండా అర్థమైంది అని అనుకుంటాను. ఎందుకంటే పది నెంబర్లు ఉంటే మనం వాటిని వెయ్యి కోట్ల రకాలుగా నెంబర్స్ని మనం క్రియేట్ చేయొచ్చు అనేది టెలికాం వారి యొక్క ప్లాన్ అన్నమాట. అందుకే మనం వాడే మొబైల్లో ఎప్పుడైనా ప్రతి ఫోన్ నెంబర్కి పది అంకెలు అనేది ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్గా వాళ్ళు ఒక సీక్రెట్ కోడ్ లాగా దాన్ని యూజ్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ చిన్న టాపిక్ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అయిన క్లిక్ చేసి